హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక west facing 2 BHK house మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి Nellore డిస్టిక్ ధనలక్ష్మీపురంలో అయితే ఉంది. దీని ప్లాట్ సైజ్ వచ్చేసరికి 21 అంకనమ్స్, బిల్డప్ ఏరియా కూడా 21 అంకనమ్స్ అయితే ఉంటుంది. ఇది 2 BHK west facing house అండి. దీని డైమెన్షన్స్ వచ్చేసరికి 30 into 50 square feets, అంటే 1500 స్క్వేర్ ఫీట్స్ అయితే ఉంటుంది. దీనికి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. Wood work and fall ceiling work అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఫ్లోరింగ్ లో అయితే వీళ్ళు టైల్స్ యూస్ చేశారు. ఇంటీరియర్ కి అయితే మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూస్ చేశారు. ధనలక్ష్మీపురం అంటే మంచి పీస్ఫుల్ ఏరియా అండి. అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. అన్ని రకాల స్కూల్స్, కాలేజెస్ ఎక్కువగా ఉండే ఏరియా ధనలక్ష్మీపురం అంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్ కి కాల్ చేసి ఒక్కసారి డైరెక్ట్ గా వచ్చి చూడడానికి ప్రయత్నించండి. ప్రైస్ వచ్చేసరికి 75 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మన Pallava properties తరపున ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకు చాలా వరకు ప్రైస్ అయితే తగ్గుతుంది. The best price కి అయితే ఇప్పించడానికి మేమైతే ప్రయత్నిస్తాము. మీ దగ్గర నుండి ఎటువంటి కమిషన్ అనేది మేము తీసుకోము. మీరు కూడా మీ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా లేదా ఒక మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటున్నా స్క్రీన్ పైన నాకు కనిపించే నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి ప్రాపర్టీతో కలుద్దాం. ధన్యవాదాలు.